చదువుస్ లో వైన్ షాప్ వద్దు హాస్టల్స్ దగ్గర వైన్ షాప్ వద్దు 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 వైన్ షాప్ వద్దు చెప్పండి స్థానికురాలు నేను శారదా నా పేరు ఆల్రెడీ బార్ ఒకటి ఉంది మళ్ళీ బ్యాక్ సైడ్ లో ఫ్రంట్ గా వైన్ షాప్ ఓపెన్ చేస్తున్నారు ఇక్కడ చిన్న పిల్లల హాస్టల్ ఒకటి ఉంది టెంపుల్ ఉంది చర్చిలు ఉన్నాయి ఇవన్నీ కాకుండా రోడ్డు మీదకి పిల్లలు రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది వీళ్ళు తాగి ఎట్లా పడితే అట్లా వెళ్తూ గొడవలు చేస్తూ ఈ పిల్లల వల్ల వాళ్ళు ఏది పడితే అది చేస్తున్నారు అని చెప్పి మేము ఇక్కడ ఉండే వాళ్ళం చాలా ఇబ్బందులు పడుతున్నాము దాని వల్ల వైన్ షాప్ ఇక్కడ ఓపెన్ చేసేది మేము వద్దని చెప్తున్నాము ఉందా ఇక్కడ షాప్ ఉంది మళ్ళీ ఇంకోటి మొదలు పెడుతున్నారు ఇక్కడ ఇప్పుడు దానిలో తాగొచ్చిన వాళ్ళే పిల్లలు రోడ్డు మీదకి రావాలన్నా పెద్దోళ్ళు రోడ్డు మీదకి రావాలన్నా వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని రామచంద్రన్ మేము బాధపడుతున్నాం అది కాకుండా మళ్ళీ కొత్తగా ఇంకోటి ఓపెన్ చేస్తున్నారు దీని వల్ల మేము ఎవరికి చెప్పాలి ఏం చెయ్యాలి గుడి ఉంది చిన్నపిల్ల హాస్టల్ కూడా ఉందండి ఎవరన్నా మధ్య తరగతి వాళ్ళు పిల్లలు కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు మేము ఇళ్లలో పాస్ పనులు చేసుకొని కూలి టైం పడితే ఆ టైం వస్తాం ఒక మాకు టైం అంటూ ఉండదు ఇప్పుడు మేము రావడానికి ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో కొంచెం ఎడారిగా ఉంటది కాబట్టి ఈ ప్లేస్ మాకు భయమేస్తుంది తిరగాలన్నా కూడా దీని వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది రోడ్డు రావాలన్నా ఎవరు తాగేసి సీసాలు పట్టుకొని అడ్డంగా నుంచోవడం ఇక్కడ పెడితే అక్కడ పాసులు పోయడం చెండాల అసభ్యంగా ఇచ్చేస్తున్నారు అందుకని మాకు ఇక్కడ అయితే ఒప్పుకోవడానికి సిద్ధంగా లేవు అవును ఇబ్బందిగా ఉందండి దయచేసి ఇది దృష్టిలో పెట్టుకొని కొంచెం దీని మీద చర్యలు తీసుకోవాలని పెద్దవాళ్ళని అడుగుతున్నాం చాలా మంది ఉన్నారండి అందరు పేదోళ్ళు అండి కూలి పనికి వెళ్లే వాళ్ళు తాగేవాళ్ళు ఉన్నారండి ఆల్రెడీ వాళ్ళతోనే అల్లాడిపోతున్నాం మళ్ళీ కొత్తగా ఇది ఒకటి సమస్య అనేది మాకు వద్దని చెప్తున్నాం పద్మానగర్ లో ఉంటామండి అందరం కలిసి మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చాము అందరం కలిసి పైసలు కూడబెట్టి బ్యాంకులో చేసి అపాయింట్మెంట్ పెట్టుకున్నామండి దాదాపు దాదాపుగా అందరూ ఒక వంద మంది వంద మందిలో నివసిస్తాము ఎదురుగున్న బారు వాళ్ళు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాము ఇప్పటి వరకు మీది లైట్ లేకపోయినా మేము రోడ్డు మీద రాలేదండి ఎవరికి కంప్లైంట్ చేయాలి ఈ వైన్స్ వల్ల పిల్లలు ఇబ్బంది పడతారు ఆడవాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పి చెప్తున్నామండి ఇప్పుడు లైట్ లేకపోయినా కూడా నాకు ఎవరు మాట్లాడట్లేరండి మాకు మీద ముందుగా వైన్ షాప్ వద్దు స్కూల్ దగ్గర వైన్ షాప్ ఉండకపోతే పక్కన గుడి ఉందండి గుడికి వెళ్లే దాంట్లో కానీ ఇంట్లో వెళ్లే దాంట్లో కానీ మీ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు కానీ నైట్ పిల్లలు ఏడింటి వస్తారు స్కూల్ కాలేజీ నుంచి వచ్చినప్పుడు ఇక్కడ బాగా ఇబ్బంది అవుతుంది గాజు పెంకులు వేసి తాగి సీసా పెంకులు వేసి ఇక్కడ బాగా వాళ్ళ మళ్ళీ ఇంకా వైన్ షాప్ ఉంటే లోపలికి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంటుంది దయచేసి వైన్ షాప్ వద్దని మనం మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి మా ఇళ్ళల్లో మా భార్య భర్తలతోనే పడుతున్నామండి ఇక్కడ ఇళ్లలో కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి ఉంటుంది పొద్దున కూర్చున్నాము కూర్చొనే ఉన్నాము వచ్చారు టెంట్ పిక్ చేశాడు మా మీద కూడా చూడకుండా చాలా అసభ్యంగా ప్రవర్తించారండి పొద్దుని చాలా ఇబ్బంది కూర్చున్నారా ఏమన్నారు వాళ్ళు మా స్థలంలో కూర్చోండి అనని మా మీద అసభ్యంగా మాట్లాడారు వద్దు <u Asia> <anyone>